కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుడికి వెళ్తే తప్పు, టచ్ చేసినా తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పు. ఇలాంటి ప్రతి అవమానాన్ని తన జీవితమంతా భరిస్తూ చిన్నప్పుడే నీళ్లు తాగడానికి కూడా అనుమతి లేని స్థితి నుంచి ఎలా రిపబ్లిక్ డే వరకు వచ్చిందో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, రియల్లీ గూస్ బంప్స్ వస్తాయి. 1891 April 14 Ambedkar మధ్యప్రదేశ్లోని మహర్ క్యాస్ట్లో జన్మించాడు. ఆ క్యాస్ట్ అప్పుడు అన్టచబుల్ కేటగిరీలో కన్సిడర్ చేసేవారు. Ambedkar గారి ఫాదర్ రామ్జీ మలోజీ సక్పాల్ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో వర్క్ చేసేవాడు. మదర్ భీమాబాయ్ సక్పాల్ చాలా సింపుల్ అండ్ కేరింగ్ ఉమెన్. కానీ Ambedkar చిన్నప్పుడే అమ్మని కోల్పోయాడు. స్కూల్ లైఫ్ స్టార్ట్ అయ్యాక రియల్ స్ట్రగుల్ స్టార్ట్ అయింది. క్లాస్ రూమ్లో బెంచ్ మీద కూర్చోవడానికి కూడా అలో చేసేవాళ్ళు కాదు. సపరేట్గా ఫ్లోర్ మీద కూర్చోబెట్టేవాళ్ళు. నోట్బుక్స్ టచ్ చేయడానికి టీచర్స్ హెసిటేట్ అయ్యేవారు. వాటర్ ఇష్యూ అయితే మరింత పెయిన్ఫుల్గా ఉండేది. Water is a basic necessity. కానీ Ambedkar కి అది controlled access. Upper caste student లేదా ప్యూన్ వచ్చి వాటర్ పోస్తే హ్యాండ్స్ యూజ్ చేసి వాటర్ తాగేవాడు. ప్యూన్ రాకుంటే ఆ రోజంతా వాటర్ ఉండేవి కావు. టీచర్ క్లాస్కి రాకపోతే Ambedkar క్లాస్ రూమ్లోకి ఎంటర్ అవ్వలేడు. టచ్ చేస్తే పొల్యూటెడ్ అనే మార్కు వేశారు. ఈ డిస్క్రిమినేషన్ అంతా Ambedkar గారిని వీక్ చేయలేదు, ఇంకా మెంటల్లీ స్ట్రాంగ్ చేసింది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.